సమర్పయామి.
ఓం వాస్తోస్పదే ప్రతిధాని
యస్మాన్ స్వావేశో అనమేవో భవానః యద్దేమహే ప్రతిదన్నో జిరస్వశన్నయేధి ద్విపదే చతుష్పదే.
యత్రేమహే ప్రతిదన్నో ఓం ఆప్యాయ స్వతమేతు తే విశ్వతః సోమవృష్ణియం భవాయ స్వస్తి న ఇంద్రో స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి.
విశ్వతః సోమవృష్ణియం భాయదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షి.
తెలుగు భాష కోసం ఎంతో బాధ్యతగా మన భారతీయుల్లో మమేకమై మన తెలుగును గుర్తించిన సిపి బ్రౌన్ గారికి మనం చిరస్థాయిగా భావితరాల్లో అందరికీ ఆయన స్ఫూర్తిగా ఉన్నారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. నిజంగా చైతన్య చెప్పినట్లు 1,00,000 బుక్కులు ఉన్నాయంటే నమ్మునాం, కానీ ఇక్కడ తాళపత్రాలు ఉన్నాయి, ఇన్ని తాళపత్రాలు ఉన్నాయి, కడపకి ఇంత చరిత్ర ఉందన్న విషయం నిజంగా మేము పైకి ఎక్కి చూసే వరకు కూడా తెలియదు. అంటే మాకే తెలియకపోతే ఇంకా చాలా మందికి తెలవాల్సిన బాధ్యత మనందరిది ఉంది. కాబట్టి దీన్ని బాగా అవేర్నెస్ చేయాలి, చేస్తాం. మేము కూడా రాజకీయంగా ఏం చేయాలో, మరి గవర్నమెంట్ తరఫున ఏం చేయాలో ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే ఆజానుభావుడు యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు కూడా ప్రపంచ స్థాయికి తెలుగు జాతిని, తెలుగు ఖ్యాతిని ఈరోజు గుర్తింపు తెచ్చిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అదే స్ఫూర్తితో మరి మన విజనరీ లీడర్ చరిత్రని, మన భాషని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని కాపాడాలనుకున్న వ్యక్తి మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి ఖచ్చితంగా ఈ లైబ్రరీని ఆ రోజు కూడా మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 1995లో ప్రారంభించారు. మరి ఖచ్చితంగా మళ్ళీ ఈ బిల్డింగ్ ని పూర్తి చేసి మళ్ళీ ముఖ్యమంత్రి గారితోనే వారి కోరిక మేరకు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితోనే ప్రారంభిస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఏం చేసిందో మీకు అందరికీ తెలుసు. దోచుకోవడం, దాచుకోవడం, ఇలాంటి వాళ్ళకి అవసరం లేదు. భూమి పూజలు చేయడం వాళ్ళకి అలవాటు. ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ఈ రాష్ట్రానికి రాజధాని అమరావతి అని చెప్పారు. అమరావతి మూడు ముక్కలాడారు.
భావితరానికి రాజధాని ఏంటంటే 5 సంవత్సరాలు రాజధాని పిల్లలు చెప్పలేకపోయారు. పోలవరం గంటలో చేస్తాం, 6 నెలల్లో చేస్తాం, 3 నెలల్లో చేస్తామని చెప్పిన వాళ్ళు కనిపించడం లేదు. మరి రాష్ట్రం ఏ విధంగా భూమి పూజలు చేశారు? మన రాయలసీమకి హైకోర్టు బెంచ్ అని చెప్పి పాలాభిషేకాలు చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పడితే అక్కడ టెంకాయలు కొట్టారు తప్ప పూర్తి చేసింది లేదని మీకు తెలుసు. ఇప్పుడే శ్రీనివాసరెడ్డి గారు, మరి మాధవిరెడ్డి గారు, చైతన్య గారు చెప్పారు, సాక్షి పత్రిక జనాలు ఎవరు సాక్షి పత్రిక నమ్మకనే 11 సీట్లు వచ్చాయి. ఇంకా సాక్షి పత్రికలో రాస్తే ప్రజలు నమ్ముతారు అనుకోవడం వారి భ్రమ. వాళ్ళ ఉనికి చాటుకునే కోసమే ఈరోజు సాక్షి పత్రిక, సాక్షి ఛానల్లో ఇలాంటివి ప్రచురిస్తున్నారు. దాన్ని ఎవరు ప్రజలు కన్సిడర్ చేసే పరిస్థితిలో లేరు. 11 సీట్లకే పరిస్థితి వాళ్ళ ఉనికి కోసం చేసుకుంటున్నారు. మేము తెలియజేసేది ఒకటే, ఈ రాష్ట్రాన్ని భావితరాల భవిష్యత్తు కోసం రాజధాని చేస్తున్నాం. ఈ ప్రాంతానికి సాగునీరు తాగునీరు పూర్తి చేయడానికి పోలవరం పూర్తి చేస్తాం, బనకచర్ల డ్యామ్ పూర్తి చేస్తాం. అదేవిధంగా ఈరోజు భారతదేశంలోనే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 5 కోట్ల జనం కోసం అహర్నిశలు కష్టపడుతున్నారో అగ్రగామిగా పెడతాం ఈ ఆంధ్రప్రదేశ్ అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. భావితరాలు మన పిల్లలందరికీ మనం ఈ సందేశం ఇవ్వాల్సిందే, మన భాషని మనం గౌరవించుకోవాల్సిందే, మన పిల్లలకు మన చరిత్ర తెలిసేలా చేయాల్సిందే. ఎందుకంటే మమ్మీ డాడీ అంటే నేను కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతాను, కానీ అమ్మ నాన్న ఈ చరిత్ర మనం ఖచ్చితంగా మన రామాయణ, మహాభారతం, మన కవిత్వము, మన చరిత్ర మన పిల్లలందరికీ తెలియజేయాలి. ఇది ముఖ్యమంత్రి గారు మరి మన నారా లోకేష్ బాబు గారు కూడా వచ్చే మన వచ్చే సిలబస్ లో కూడా మన చరిత్ర గురించి, మన తెలుగు గురించి ఒక పాఠ్యం కూడా, ఒక లెసన్ కూడా పెట్టాలని కూడా ఒక చర్చ జరిగింది. ఎందుకంటే మనం కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిది ఉంది. భావితరాల కోసం మన.